అయితే ఒకరోజు ఒక తల్లి దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తుంది. ప్రార్థన చేస్తుంటే ఒక పాస్టర్, ఆ పాస్టర్ గారు వచ్చి, ఏంటమ్మా తాగావా కొత్త ద్రాక్షరసం అని అడిగాడు. ఆమె అంద, లేదయ్యా, నా ఇంట్లో పరిస్థితిని బట్టి ఏడుస్తా ప్రార్థన చేసుకుంటున్నాను దేవుని సన్నిధిలో అన్నప్పుడు ఆమె అంటది, ఆ మాట చూడండి ఎంత బాగుంటుందో.
సం అధ్యాయంలో
మొదటి సమూయేలు గ్రంథం ఒకటో, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను, నేను ద్రాక్షరసమైనను మద్యమైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిలో, దేవుడు సన్నిధిలో నీళ్ల వలె తన హృదయాన్ని కుమ్మరించుకొని ఈమె ఏం సంపాదించిందంటే దేవుని సన్నిధిలో సాగిలపడే ఒక బిడ్డను సంపాదించింది.
అంటే దేవుడు
ఎలాంటి బిడ్డను సంపాదించింది? ఒక దేవునికి ఇష్టడుగా బతికే ఒక బిడ్డని. ప్రపంచమంతా సర్వలోకమంతా తన కోసం బతుకుతుంటే, తన జీవితం కోసం బతుకుతుంటే, దేవుని కోసం బతికే ఒక బిడ్డని తల్లి కంది.
కూడా
ఎలాగనింది? దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించుకొని, తన గోడంతా మనోదుఖమంతా చెప్పుకొని, అయ్యా నువ్వు తప్పితే నన్ను ఎవరు తీరుస్తారయ్యా అని వేడుకుంది. కాబట్టి ఒక బిడ్డను దేవుడిచ్చాడు. ఎలాంటి బిడ్డనంటే అందరిలాగా లోకంలో తన కోసం తనకు తన బతికే బిడ్డ కాదు. ఇతను ఎవరయ్యా అంటే దేవుని యొక్క కృప ద్వారా, దేవుని యొక్క ఆ యొక్క సన్నిధిలో కుమ్మరించుకొని దేవుని సన్నిధిలో వేడుకుంటే పుట్టిన బిడ్డ. మరి ఇక్కడ కూర్చున్న తల్లిదండ్రులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు.
హల్లెలూయా.
నా బిడ్డ నా మాట వింటలేదనే వాళ్ళు ఉన్నారు, నా కుమారుడు నా మాట వింటలేదనే వాళ్ళు ఉన్నారు. ఆ సేవకుడిగా నేను అనేసార్లు చెప్పా, వాళ్ళని మీరు కన్నారా, మీరు వాళ్ళని కన్నారా, ఎవరు మీ మాట వినాలి?